Hello friends, welcome back to our channel. European Union భద్రత, రక్షణ, వాణిజ్య రంగాల్లో భారత్తో సహకారం పెంచేందుకు ఆసక్తి చూపుతోంది. ఈ క్రమంలో EU chief Ursula von der Leyen న్యూఢిల్లీలో ప్రధాని మోదీతో భేటీ అయ్యారు. జపాన్, దక్షిణ కొరియాతో ఉన్న మాదిరిగా భద్రతా భాగస్వామ్యం కోసం భారత్తో చర్చలు జరుపుతున్నట్లు EU chief ప్రకటించారు. సైబర్ దాడులు, సముద్ర భద్రత, సీమాంతర ఉగ్రవాదం వంటి అంశాల్లో భారతదేశంతో కలిసి పనిచేయడానికి EU ఉద్దేశిస్తోంది. ప్రాంతీయ భద్రతా సమస్యలను పరిష్కరించేందుకు భారత్, EU కలిసికట్టుగా పనిచేయాలని భావిస్తున్నాయి. EU Bharat మధ్య వాణిజ్య స్థితిగతులు. EU భారతదేశం యొక్క అతిపెద్ద వాణిజ్య భాగస్వామిగా ఉంది. 2023లో 124 బిలియన్ యూరోల విలువైన వాణిజ్యాన్ని నిర్వహించింది. మొత్తం భారతీయ వాణిజ్యంలో 12% వాణిజ్యం EU ద్వారా జరుగుతోంది. EU Bharat మధ్య స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం ప్రపంచంలో అతిపెద్ద ఒప్పందంగా మారే అవకాశం ఉంది. EU భారతదేశ మార్కెట్ రక్షణ విధానాల్లో సడలింపులు కోరుతోంది. భారత వ్యవసాయం, కార్లు, క్లీన్ ఎనర్జీ రంగాల్లో మరిన్ని పెట్టుబడులను ఆకర్షించాలనే లక్ష్యం. EU వస్తువులపై ఉన్న అధిక సుంకాలను తగ్గించేందుకు ఒప్పందాన్ని త్వరితం చేయాలని EU భావిస్తోంది. ఈ ఒప్పందాన్ని 2024లో పూర్తి చేయాలని మోదీ అండ్ వాన్ డెర్ లయన్ అంగీకరించారు. కోసం మైగ్రేషన్ సులభత, భారత నిపుణుల కోసం సరళీకృత వలస విధానం తీసుకురావాలని మోదీ ప్రతిపాదించారు. భారతదేశం clean energy, urban infrastructure, water management రంగాల్లో పెట్టుబడులు కోరుతోంది. EU నుంచి మరిన్ని పెట్టుబడులు ఆకర్షించేందుకు విధానపరమైన మార్పులను భారత్ పరిశీలిస్తోంది. ఆసియా పసిఫిక్లో చైనా పెరుగుతోన్న ప్రభావం, చైనా వ్యాప్తి పెరుగుతుండటంతో భారత్ EU పరస్పర సహకారం పెంచేందుకు ఆసక్తి వ్యక్తం చేశారు. ప్రాంతంలో వ్యూహాత్మక కౌంటర్ చేయడానికి దౌత్య, వ్యాపార సహకారం ప్రాధాన్యత. భారతదేశం చారిత్రాత్మకంగా రష్యాతో సన్నిహిత సంబంధాలు కలిగి ఉంది. భారత సైనిక సరఫరాల విషయంలో రష్యాపై ఆధారపడినప్పటికీ యుక్రెయిన్ యుద్ధం తర్వాత పాశ్చాత్య దేశాల ఒత్తిడిని ఎదుర్కొంటోంది. భారత్ యుక్రెయిన్ యుద్ధంపై తన నిష్పాక్షిక వైఖరిని కొనసాగించగా EU Putin చర్యలను తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. ఈ వివాదంపై మరిన్ని చర్చలు జరగవచ్చని అంచనా. భారత్ మరియు యూరోపియన్ యూనియన్ మధ్య భద్రత, వాణిజ్యం, మైగ్రేషన్, పెట్టుబడుల అంశాల్లో సహకారం పెరుగుతోంది. స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం ద్వారా రెండు దేశాల మధ్య వ్యాపార సంబంధాలు మరింత బలపడే అవకాశాలు ఉన్నాయి. చైనా ప్రభావానికి ప్రత్యామ్నాయంగా మారవచ్చు. భారతదేశం EU నుంచి మరిన్ని పెట్టుబడులను ఆకర్షించేందుకు ప్రయత్నిస్తోంది. ఇదిలా ఉంటే ప్రపంచ దిగ్గజ టెక్ కంపెనీల్లో ప్రధానమైన యాపిల్, మెటాలకు యూరోపియన్ యూనియన్ వందల మిలియన్ల డాలర్ల జరిమానా విధించింది. రాయిటర్స్ ప్రకారం యూరోపియన్ యూనియన్ 2 ఏళ్ల క్రితం తీసుకొచ్చిన డిజిటల్ మార్కెట్ల చట్టంకి సంబంధించి నిబంధనలు ఉల్లంఘించిన కారణంగా యాపిల్కు $570 మిలియన్, మెటాకు $228 మిలియన్ భారీ పెనాల్టీ విధించింది. టెక్ కంపెనీలు EU కూటమి నిబంధనలను పాటించేందుకు, దిగ్గజ సంస్థ ఆధిపత్యాన్ని నియంత్రించేందుకు అమలు చేసిన ఆంక్షలను అనుసరించి ఈ మొత్తం జరిమానా విధించినట్లు EU పేర్కొంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.